దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యాయంగా అక్రమంగా ఉన్నవారే దీవించబడుతున్నారు, నేను మాత్రం ఎప్పుడు ఒకేలా ఉన్నాను అని అనుకుంటున్నారా? దేవుడు సరైన సమయమందు మిమ్మును హెచ్చింపబోతున్నాడు. మీరు సహనం కలిగి దేవుడు అనుగ్రహించు మేలులు పొందుకునేలాగున ఎదురు చూడండి. మనం ధిక్కరించేవారుగా కాకుండా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి. నిన్ను సృష్టించిన ప్రభువుకు నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. గొప్ప నిరీక్షణతో ఆయన ఇవ్వబోయే ఆశీర్వాదానికి, మేళ్లకు సహనం కలిగి నీవు ఎదురు చూడాలి. మనం ఎప్పుడూ కూడా ఎదుటివారితో మనల్ని మనం పోల్చుకోకూడదు. మీకున్న శక్తి సామర్థ్యాలు ఏమిటో కనుగొని దానివైపు కష్టపడితే దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మన కోసం రాశారు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని ఉంది. గర్వహృదయాల వలె కాకుండా దీర్ఘశాంతంతో దేవుణ్ణి మనం వెతకాలి. ఆయన దృష్టికి ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో దేవుని దృష్టికి వారి వైపే ఉంటుంది. సుంకరి పరిసయ్యుడు ఇద్దరూ దేవుని మందిరంలో ప్రార్థించినప్పుడు పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకొని, వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా దశమభాగం దేవునికి సమర్పించుతున్నాను అని తన్ను తాను హెచ్చించుకొని దేవునికి ప్రార్థన చేస్తాడు. సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకైనను నాకు అర్హత లేదు అని తన్ను తాను తగ్గించుకొని సుంకరి ప్రార్థన చేశాడు. వారిద్దరిలో సుంకరి ప్రార్థన మాత్రమే దేవుడు లక్ష్యపెట్టాడు, అంగీకరించాడు. మీరు కూడా ప్రార్థించినప్పుడు మొట్టమొదటిగా మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. ఎదుటివారి గురించి, మీ బంధువుల గురించి, స్నేహితుల గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, శ్రమలతో ఇబ్బందులు పడుతున్న వారి గురించి ప్రార్థించండి. అప్పుడు దేవుడు మీ ప్రార్థన వింటాడు. మీ ప్రార్థనలో ఎలాంటి స్వార్థమే కానీ అసూయే కానీ ఉండకూడదు. నిస్వార్థంగా మీ ప్రార్థన ఉండాలి. దేవునికి మీరు చేసే విజ్ఞాపన అది. నీ ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను హెచ్చిస్తే జరిగే కార్యాలు ఏమిటంటే నీకు కీర్తి కలుగుతుంది.
నీకు మంచి ఘనత పేరు కలుగుతాయి. నీవు అధికారిగా నియమించబడతావు. హృదయమునకు జ్ఞానం కలుగుతుంది. భూమిని స్వతంత్రించుకుంటావు. అనేక ఆత్మలను రక్షించే ధన్యత నీకు కలుగుతుంది. ప్రియమైన సహోదరులారా, యాకోబు చెప్పినది ఏమిటంటే, తగ్గింపు జీవితం ఏంటంటే దేవుని కృపా క్షమాపణల కొరకు ఆయన యొద్దకు మనం రావాలి. రక్షణార్థమైన మారు మనసుని పొందుకోవాలి. అవిశ్వాసులే కాకుండా విశ్వాసులుగా ఉండాలి. నీవు కూడా ఇటువంటి లక్షణాలు కలిగి ఉండి ప్రభువు దృష్టికి నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లయితే, ఆయనకు విధేయులుగా మీరు ఉండగలిగితే తప్పకుండా ప్రభువు నిన్ను హెచ్చిస్తాడు. ప్రియ సహోదరులారా, ఈరోజే ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకునండి. ఆయన దృష్టికి పవిత్రమైన జీవితాన్ని గడిపేలా, పాపాన్ని పూర్తిగా విసర్జించేలా ఆయన ఆజ్ఞలకు కట్టుబడి ఉండండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మీ యొక్క వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు. మీరు మాకు ఇచ్చిన అంశం బట్టి మీకు వందనాలనైనా. మాలో ఉన్న ప్రతి విధమైన గర్వాన్ని, స్వార్థాన్ని, అసూయని తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని, మాకు తెలిసిన వారిని, తెలియని బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. శ్రమలతో, ఇబ్బందులతో, కష్టాలతో ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో, బాధలకు గురవుతున్నారో వారందరికీ మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి కూడా విడిపించండి ప్రభువా. మీ యొక్క వాక్యమే సత్యం తండ్రి. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తన శుద్ధి చేసుకుందరు? నీ యొక్క వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అని మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రతి యవ్వన బిడ్డ చదివి దాని ప్రకారం నడుచుకుని ఒక యోసేపు వలె వారి యొక్క పవిత్రతను కాపాడుకుని మీ మెండైన ఆశీర్వాదాలు, మెండైన దీవెనలు పొందుకునే ధన్యతని, ఘనతని బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న కుటుంబ సమస్యలన్నింటినీ కూడా మీరే తీర్చివేయండి ప్రభువా. మరి ఏ పనులు అయితే మొదలు పెట్టాలనుకుంటున్నారు, ఎలా అయితే ఆశీర్వదించబడాలని ఆశిస్తున్నారో వారి ప్రతి కోరికని మీరే నెరవేర్చండి. వారి ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. వారి ప్రతి ప్రయత్నంలోనూ సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి ప్రభువా. మీ కృపా కాపుదల అందరికీ దయచేయండి. ఈరోజు ముఖ్యంగా ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మీ కృప చూపించండి. క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు నడిపించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ బలమైన ఉన్నతమైన హస్తంతో మమ్మల్ని అందరినీ కాపాడి రక్షించమని, మా ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.